హాయ్ ఫ్రెండ్స్, నేను పొద్దున్న నిద్రపోయానండి. కరెక్ట్గా 3:30 అయింది. లేగోలేదు నాకు, వాళ్ళ బాడీ అంతా పెయిన్స్, ఫీవర్ వచ్చినట్టుగా ఉంటే వంట చేసి పడుకున్నాను ఫ్రెండ్స్. లేచి వాళ్ళు తిన్నారు కదా, ముగ్గురున్నారు ఇంట్లో, మా మాషారు ఇద్దరు పిల్లలు, వాళ్ళు తిన్నారు కదా, వాళ్ళకి తెల్లవారి కదా అన్నం పెట్టాలని వాడకండి. నేను ఇప్పుడు లెగిస్తే అన్నం కూడా పెట్టలేదు. అంత పట్టించుకుంటారు ఎందుకండి, అవసరం లేనప్పుడు తెచ్చుకోవటం. ఈడు చూడండి, లేచి తినరా అంటే ఈడు లేచి తినకుండా ఈడు కొల్లు కాకుండా తింటున్నాడు. లేచి తినమ్మా,
కింద పడింది.
ఇదే కింద పడిద్ది శాండిగా. లే లే లేమ్మా,
కింద పడి నాకొద్దు.
అన్నం పెట్టాలని తెలీదా పాపం. వీడేమో సోకులు పడుతున్నాను, లేచి తినరా లేమ్మా. ఓ
ఇది కావాలా ఏమవుతుంది?
ఇలా కింద పడుతుంది శాండీలు. అన్నము పెడితే తింటాడు, తినిపిస్తేనే కానీ మామూలుగా అన్నం తినడండి. అంత ఇది పిల్లోడు కొంచెం. లేమ్మా తిందులే, పండుకొని ఎట్లా తింటావురా, బోలు బోరు వాడు. లేమ్మా లే లే, ఆమె తిందులే, నేను తినిపిస్తా. లేనానా. మనిషి ఇంట్లో లేకపోతే ఏది పట్టించుకోరు పిల్లలు. మళ్ళీ ప్రేమ, తొక్కలో ప్రేమలు. లేయిరా లేమ్మా, ఎట్ట తింటావు అన్నము?
నేను తినిపిస్తుంది.
నోరు మూసుకోమ్మా, ఇంకా ఎందుకమ్మా అంత ఓవర్ యాక్షను మళ్ళీ ఇప్పుడు. నోరు లేదు కాబట్టి అడగడు కదా. మనకైతే 10 నిమిషాలు ఆకలి అయితే కోపం వచ్చేసిద్ది. నాకైతే 2 నిమిషాలు లేట్ అయినా కోపం వచ్చిద్ది. నోరు లేదనేగా పాపం వాడు పడుకున్నాడు సైలెంట్గా. అది అంత ఇదిగా ఉండకూడదు. శాండీ గుడ్ బాయ్ కదమ్మా. ఫ్రెండ్స్, పులిసిన పెరుగైనా కొంచెం మేగడ వేయకపోయినా తినడు అన్నం. కొంచెం పులుపు అట్ట టచ్ అయినా సరే అన్నం తినడు. మేము అది తిని ఒక ప్యాకెట్ అప్పటికప్పుడే తీసుకొచ్చి పెడతాము. పులిసిందా ఆహా ఇంకా అసలు టచ్ కూడా చేయడండి. గిన్నె అన్నం వేస్ట్ అయిపోవాల్సిందే. అందుకే ముందుగానే తీసేసేది. పొద్దున్న లెగంగానే తోడు పెడతాను ఫ్రెండ్స్ నేను.
ఏంది అటు వెళ్తున్నావు? వాటర్ ఇగో మా, ఇగో ఇగో.
నాకు
రామ్మా.